ఆరేళ్ల క్రితం వివేకా హత్య జగన్, అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకే జరిగిందని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. వివేకా జయంతి వేళ పులివెందులలోని ఆయన నివాసానికి వెళ్లి భార్య సౌభాగ్యమ్మ, సునీత దంపతులను ఆదినారాయణ రెడ్డి పరామర్శించారు. వివేకా కుటుంబంతో భేటీ రాజకీయాల కోసం కాదన్న ఎమ్మెల్యే తమపై చేసిన ఆరోపణలు నిజం కాదని సునీత ఇప్పుడు తెలుసుకున్నారన్నారు.
ఎంపీ వివేకానంద రెడ్డి గతం జయంతిని దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యులను ఒకసారి పరామర్శ చేయాలా, మా దోషం లేదు, ఇది స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అవినాష్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన 100% హత్య అని తెలిసి ఆ స్పాట్ కూడా వాళ్ళు చెప్పే ప్రాంతం చూసి ఆయన ఫోటో చూస్తే ఎంత బాధాకరం. మాకు రాజకీయ విభేదాలు ఉండవచ్చు, కానీ ఇటువంటి దరిద్రపు ఆలోచన ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి రావడం చాలా బాధాకరం. కానీ తెలిసింది అవినాష్ రెడ్డికి ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య ఎట్లా కుట్రపూరితమో కోడి కత్తి కూడా ఒక డ్రామా, మొన్న ఎలక్షన్లలో జరిగిన కనురెప్ప మరొక డ్రామా, ఇప్పుడు ఎలక్షన్లలో ఈ ఎలక్షన్లో ఆడే డ్రామా మరొక కొత్త డ్రామా, నిన్న పోలీసులను కూడా విమర్శించడం మరొక డ్రామా. ఈ డ్రామాలమయం.